తెలంగాణ రాష్ట్ర తొలి దశ ఉద్యమకారుడు, మేడ్చల్ సమితి ప్రెసిడెంట్ కామిడి వీరారెడ్డిపై సిద్దగోని సుదర్శన్ రాసిన పుస్తకాన్ని ఎంపీ ఈటల రాజేందర్ సతీమణి Etela Jamuna, Medchal market committee chairman Bommalapalli Narasimhulu యాదవ్లు కలిసి ఆవిష్కరించారు. మూడుచింతలపల్లి మండలం కేశవరంలోని శ్రీ బాలాజి వెంకటేశ్వర స్వామి కళాశాల వార్షికోత్సవం, కామిడి వీరారెడ్డి వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న పలువురు వీరారెడ్డి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ మధుసూదన్ రెడ్డి, నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Madam madam sir sir chairman sir.
Kamidi వంశంలో పుట్టి మహోన్నత శక్తిగా మారిన ఓ వీరుడా, మహానుభావుడా, నీ అలుపెరుగని అడుగుల మృదువైన సవ్వడి లేక, నీ గంభీర స్వరంలోని ఆత్మీయ పిలుపు లేక, నీ పవిత్రమైన చేతుల, నీ బహుముఖ ఆలోచనల పయనం లేక, అలజడి లేని ప్రశాంత సముద్రంలా నీకోసం ఈ మూడు చింతలపల్లి నిరంతరము ఎదురు చూస్తూనే ఉంటుంది. వీరాది వీరుడిలా, శూరాది శూరుడిలా, సూర్యుడిలా వెలిగి మాకు వెలుగునిస్తి, మహాశక్తివై మాకు ముక్తివై రాజ్యాన్ని ఏలిన రాజులా మహారాజులా రాణించితివి. భారత పౌరుడిలా ప్రతి మదిలో పరవశించితివి, ప్రతి ఎదలో నిలిచితివి. నీ మంచి మనసుకు మేము పూలబాటలు చేస్తూ వేస్తూ నడుస్తాము, నీ అడుగులో అడుగేస్తూ ఉంటాము. నీ ఆశయాలు ఆశయాలను ఈ మూడు చింతలపల్లి నిరంతరం నిర్వర్తిస్తూనే ఉంటుంది.
స్టాచ్యూ దగ్గర నివాళులు అర్పించి ఆ తర్వాత ఒక హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అక్కడ హెల్త్ క్యాంపు, బ్లడ్ డొనేషన్ ఆ రెండు అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత కాలేజీలో ఆయన స్థాపించి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. ఇది ఇది ఒక ట్రస్ట్. అప్పుడు ఈ ఆడపిల్లలు ఈ గ్రామాల నుంచి వాళ్ళు సిటీకి పోలేని పరిస్థితిలో వాళ్ళు డ్రాప్ అవుట్ అయ్యే సందర్భంగా మరి ఈ కాలేజ్ స్థాపించడం జరిగింది. మంచి ఇది ఇరవై నాలుగో సంవత్సరం మంచి రిజల్ట్స్ కూడా మంచిగా వస్తున్నాయి. ఫీజులు కూడా చాలా తక్కువ. కాబట్టి ఈరోజు యాన్యువల్ డే, తర్వాత ఇరవై నాలుగవ వర్ధంతి జరిగింది.
ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరానికి ఇరవై నాలుగు వార్షికోత్సవం. జూనియర్ కళాశాల వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు కామిడి వీరారెడ్డి గారి ఇరవై రెండవ వర్ధంతి, కళాశాల యొక్క వార్షికోత్సవం ఇరవై నాలుగవ వార్షికోత్సవం ఈ రోజున కాలేజీలో జరుపుకున్న సందర్భముగా ఆయనకు విద్యార్థులు, విద్యార్థినులు, వచ్చినటువంటి గౌరవ సభ్యులు, మన ముఖ్య అతిథులు అందరి సమక్షం లోపల ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కాలేజీ ఆయన సేవా దృక్పథంతో అప్పుడు ఈ మన ప్రాంతంలో శామీర్పేట మండలంలో కాలేజీ లేనప్పుడు ఈ కాలేజీని ఆడపిల్లలు పదవ తరగతి చదివి మాని మాని ఈ కూలి పనులు చేసుకున్న సందర్భంలో ఈ కాలేజీ ఏర్పాటు చేయాలని ఒక ఉద్దేశంతో ఒక సొసైటీగా ఏర్పరిచి పదిహేను మందిని ఏర్పరిచి ఆ యొక్క సొసైటీ ద్వారా విరాళాలు సేకరించి భవనాన్ని నిర్మించడమైనది. మరియు తక్కువ ఫీజులతో కూడా ఈ కాలేజీ ఇంతవరకు నడిపించుకుంటూ మంచి రిజల్ట్స్ మన ప్రాంతంలో వస్తున్నది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ కాలేజీకి వచ్చి ఎంతోమంది కొన్ని వేల మంది ఉత్తీర్ణులై మంచి ఉద్యోగాలు, మంచి వకీళ్ళు, మంచి పద్ద పోస్టులలో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కాలేజీ యొక్క ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ కాలేజీ తరఫున, మా యాజమాన్యం తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జై హింద్.